నమస్కారం అండి రైతు సోదరులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ తమ్మునాలు చూడంగానే మీకు ఈ వీడియో దేని గురించి అనేది అర్థమై ఉంటుంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఎత్తిపోతల పథకం kaleshwaram lift irrigation project Telangana రాష్ట్ర ప్రజలకు మరి ఇది ఉపయోగమా నిరుపయోగమా ఒకసారి చూద్దాం.
kaleshwaram project అంటే ఒక మేడిగడ్డనే కాదు, 3 బ్యారేజీలు నిర్మించారు, 15 రిజర్వాయర్లు, 19 సబ్ స్టేషన్లు నిర్మించారు, 21 పంప్ హౌజులు నిర్మించారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 200 కిలోమీటర్ల మేర సొరంగం ద్వారా, దాదాపుగా 1530 కిలోమీటర్ల మేర గ్రావిటీ ద్వారా, కాలువల ద్వారా నీటిని తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా దీన్ని నిర్మించడం జరిగింది. అయితే ఇది ఆసియా ఖండంలోనే భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇంత పవర్ఫుల్ పంపులను వాడారనేది మనకు వినిపిస్తుంది. దాదాపుగా ఒక్కొక్క పంపు 139 మెగావాట్ల విద్యుత్ సప్లైతో నడిచేటువంటి పెద్ద ఎత్తున వీటిని బాహుబలి పంపులు అంటారు. పెద్ద ఎత్తున వీటిని నిర్మించినట్టుగా మనకు చెప్తున్నారు. అయితే ఇవి 7 నిర్మించారు. ఇవి చాలా మనకు చాలా గొప్ప విషయం. మరి ఈ నీళ్లు ఎలా వస్తాయంటే పంప్ హౌజుల నుంచి లిఫ్టింగ్ ద్వారా, కాలువల ద్వారా, టన్నెల్స్ ద్వారా, గ్రావిటీ ద్వారా కొంత రకరకాల పద్ధతిలో కాళేశ్వరం నుంచి మల్లన్న సాగర్ వరకు నీటిని తెచ్చి అక్కడి నుంచి కాలువలు ద్వారా ఈ 3-4 జిల్లాలకు సాగునీరు, తాగునీరు అందించే ప్రయత్నంలో భాగంగా దీన్ని నిర్మించారు. మరి దీని ఖర్చు ఎంత అంటే అప్పట్లో 80,000 కోట్లకు దీన్ని అంచనా వేశారు. కాలక్రమేణా అది 1,00,000 కోట్లకు అంచనా పెరిగింది. దాదాపుగా 80,000 కోట్ల వరకు దీన్ని ఖర్చు పెట్టి తుది దశకు చేర్చారు. ఇంకా కొంత పనులు పెండింగ్ ఉన్నాయి. వాటిని మరి ఇంకా కూడా ఈ ప్రభుత్వం పూర్తి చేయాలని చెప్పి రైతాంగం కోరుతుంది. మరి ఈ కాళేశ్వరం దగ్గర పిల్లర్ కూలింది, కుంగింది అని చెప్తున్నారు. సరే, వాళ్ళు చేసిన పొరపాటు అది కావచ్చు. ఆ పొరపాటును సరిదిద్దే బాధ్యత ఇప్పటి ప్రభుత్వం మీద ఉందని మేము భావిస్తున్నాం.
మరి మేడిగడ్డ రిపేర్ చేస్తే పిల్లర్ టు పిల్లరు ఒక పిల్లర్ తీసేస్తే ఇంకో పిల్లర్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి నిపుణులు చెప్తున్నారని చెప్తున్నారు. మరి అది పిల్లర్ టు పిల్లర్ తీసేస్తారా లేదంటే
దాన్నే పునరుద్ధరించి కొనసాగిస్తారా? ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే తెలంగాణకు సాగునీరు అందించడానికి ఇది ఏకైక మార్గం, వేరే మార్గం లేదు, వేరే సోర్స్ కూడా లేదు. కాబట్టి పెద్ద మనసుతో ఆలోచించి రైతుల పట్ల, రైతుల జీవన ఆధారం ఇది కాబట్టి
వారికి మేలు కలిగేలా వారి కుటుంబాలు చల్లగా సిరి సంపదలతోని ఉండాలంటే ఈ ప్రభుత్వం ఆలోచించి
దాన్ని రిపేర్ చేసి ప్రజలకు నీటిని సప్లై చేయాల్సిందిగా ప్రజలు కోరుకుంటున్నారు. ఇది భారతదేశంలోనే కాదు, ఆసియా ఖండంలోనే పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా దీన్ని చెప్పుకుంటున్నారు. మరి నిజంగా ఇంత పెద్ద సాహసం చేసిన ప్రభుత్వానికి మనం కృతజ్ఞతలు తెలపాల్సిందే. ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా దీన్ని చేపట్టి, ఇది ఆ పోయిన ప్రభుత్వం సొమ్ము కాదు, ఇంకెవరిదో కాదు, ప్రజల సొమ్ము అండి. ప్రజలకు మేలు చేయాల్సిన ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రతి లీడర్ మీద ఉంది. కాబట్టి ప్రతి నాయకుడు ప్రజలను మనసులో పెట్టుకొని, ప్రజలను దృష్టిలో పెట్టుకొని పనులు చేయాలి. ఈ మీ మీ పార్టీల మధ్యలో ఏదైనా ఉంటే మీరు చూసుకోండి తప్ప, ఇది ప్రజలకు మేలు చేసేటట్టుగా మీరు దీన్ని పనులు పూర్తి చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. మరి మూడు ముఖ్యమైన బ్యారేజీలు అన్నాం కదా, అవి మరి ఎట్లా పనిచేస్తాయి, ఎక్కడున్నాయి? మేడిగడ్డ దగ్గర ఒకటి బ్యారేజ్ నిర్మించారు, తర్వాత అన్నారం దగ్గర ఇంకోటి బ్యారేజ్ నిర్మించారు, తర్వాత సుందిల్ల వద్ద ఇంకో బ్యారేజ్ నిర్మించారు. ఆ మేడిగడ్డ నుంచి, కాళేశ్వరం నుంచి మేడిగడ్డకు నేరుగా నీటిని పంపింగ్ చేసి, మేడిగడ్డ నుంచి అన్నారం పంపింగ్ చేసి, అన్నారం నుంచి సుందిళ్లకు పంపింగ్ చేసి, అక్కడ నుండి నందిమేడారం రాఘవాపూరు దగ్గర అక్కడ ఒక పంప్ హౌస్ ఉంటుంది. అక్కడ నుంచి కొత్తగూడెం పంప్ హౌస్ లిఫ్టింగ్ చేస్తారు. అక్కడ నుండి 139 మెగావాట్ల పవర్ ఉన్న 7 మోటార్ల ద్వారా పంపింగ్ చేసి వాటిని పైప్ లైన్ల ద్వారా, గ్రావిటీ కాలువల ద్వారా మల్లన్న సాగర్కు పంపింగ్ చేసి అక్కడక్కడ ఈ పంపింగ్ చేయడానికి కూడా మోటార్లు ఫిట్ చేశారు. మల్లన్న సాగర్ వద్ద కూడా 4 మోటార్లు ఫిట్ చేశారు. అక్కడ నుంచి మల్లన్న సాగర్లోకి పంపింగ్ చేస్తారు. మరి ఇప్పుడైతే ప్రస్తుతం అయితే నీటిని నింపారు. దీని ప్రత్యేకత ఏంది అని అంటే, kaleshwaram project ద్వారా మనకు అసలు గోదావరి నుంచి మనకు నేరుగా నీళ్ళు వచ్చే అవకాశం లేదు. మరి గోదావరికి అడ్డుకట్ట కాళేశ్వరం కట్టి అక్కడ కట్టి, మరి అక్కడ నుండి మనకు మేడిగడ్డకు తరలించి అక్కడ స్టోర్ చేసి, అక్కడ నుంచి అన్నారము స్టోరీ అక్కడ పంపించి, అన్నారం పంపించి అక్కడ స్టోర్ చేసి, అక్కడ నుంచి మరి సుందిళ్లకు పంపించి అక్కడ స్టోరేజ్ నుంచి మళ్ళీ పంపింగ్ చేసుకుంటూ ఇక్కడ వరకు నీరు తేవడం అనేది ఒక ప్రత్యేకత. మరి దీని ఎత్తు ఎంత ఉన్నదా అంటే దాదాపుగా 615 నుంచి 20 మీటర్ల ఎత్తు ఉంటుంది. అంటే మళ్ళా మన గోదావరి నుంచి మనకు మల్లన్న సాగర్ నీళ్లు రావాలంటే 615 నుంచి 20 మీటర్ల ఎత్తుకు నీళ్లు రావాలి. అందుకే ఈ పంపింగ్ పెద్ద పెద్ద పంపులు ఏర్పాటు చేసి పంపింగ్ ప్రక్రియ మనకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీరుని మనకు సప్లై చేయడానికి ఈ ప్రయత్నం చేశారు. మరి మధ్యలో మధ్యలో ఈ రంగనాయక సాగరు, ఈ ఇంకా ఈ కొండపోచమ్మ ఇట్లాంటివి ఉన్నాయి. వాటికి కూడా ఈ పంపింగ్ ద్వారానే నీటిని అందించి ఆయా ప్రాంతాలకు సాగునీటిని అందించి ప్రజలకు, వ్యవసాయదారులకు మేలు చేసే ఆ కార్యక్రమంగా దీన్ని నిర్మించారు. నిజంగా ఇది 100కి 100% పూర్తి చేస్తే తెలంగాణ వాసులకు ఇక్కడ ప్రత్యేకంగా ఈ 5 జిల్లాలకైతే ఇది చాలా మంచి పని అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే కాలడ్డం పెడితే నీళ్ళు వస్తాయి అనే ఆ సామెత ఉండే, ఇప్పుడు అట్లనే తయారవుతుంది. నిజంగా కూడా 3 పంటలు, 2 పంటలు మంచిగా పుష్కలంగా పండే అవకాశం ఏర్పడుతుంది. భావితరాలకు ఇది మంచి వరప్రదాయనని చెప్పుకోవాలి.
కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో జాగా భూములు పోయిన వాళ్ళకు, ఇండ్లు పోయిన వాళ్ళకు, ఊర్లు పోయిన వాళ్ళకు నిజంగా మనమందరం రుణపడి ఉండాలి. వాళ్ళ త్యాగం నిజంగా మరవలేనిది. ఆ త్యాగానికి మనం వెలకట్టలేము.
మరి ఈ పంపింగు చేసే ప్రక్రియ మరి గంటల తరబడి చేస్తారా, అది చేస్తారా అంటే అవసరాన్ని బట్టి రోజుకు 24 గంటలు, వారానికి 7 రోజులు, సంవత్సరానికి 365 రోజులు పనిచేసినా కానీ ఖరాబు కానటువంటి మోటార్లను ఇక్కడ బిగించడం జరిగింది. వివిధ స్టేజీలలో అవసరమైన దగ్గర పంప్ హౌజులు నిర్మించి ఇంతకుముందే చెప్పాం, అవి వాటిని నీటిని సప్లై చేసే ఏర్పాట్లు చేశారు. మరి వీటికి పవర్ సప్లై ఎట్లా అని అనుకుంటే, పవర్ సప్లై పెద్ద పెద్ద బ్యారాజీల దగ్గర అవసరమైన చోట రంగనాయక సాగర్ లాంటి దగ్గర, మల్లన్న సాగర్ లాంటి దగ్గర, అన్నారం, సుందిల్ల అండ్ మేడిగడ్డ దగ్గర పెద్ద పెద్ద సబ్ స్టేషన్లు నిర్మించడం జరిగింది. వాటి ద్వారా విద్యుత్ ఉత్పత్తిని తీసుకొని అక్కడ ఉత్పత్తి చేసుకొని మళ్ళీ ఈ కరెంటు అవసరమైన కరెంటు లిఫ్టింగ్ చేయడానికి అవసరమైన కరెంటును అక్కడ తయారు చేసి అక్కడ నుండి పంపింగ్ చేసే ఆలోచనతోని ఇవి ముందస్తుగా ఇవన్నీ నిర్మించడం జరిగింది. ఈ ఒకటి కాదు, రెండు కాదు, 200 మీటర్ల, 200 కిలోమీటర్ల మేర కాలువలు, పైప్ లైన్లు అండ్ టన్నెల్స్ నిర్మించడం జరిగింది. ఇది కూడా ఒక ప్రత్యేకతనే. దాదాపుగా 1500 కిలోమీటర్లు నీళ్లు గ్రావిటీ ద్వారా, అంటే ఎట్లా అంటే కాలువల ద్వారా, అంటే ఎత్తు నుంచి నీళ్ళు వచ్చే వాటంతల వాటు అవి వచ్చే అవకాశం ఉన్న దగ్గర అట్లా, లేని దగ్గర కాలువలు తవ్వి, కొండలడ్డొచ్చినా గుట్టలడ్డొచ్చినా వీటిని తవ్వి, అవసరమైన చోట అండర్ గ్రౌండ్ టన్నెల్స్ కూడా తవ్వి వాటిని నిర్మించి దాదాపుగా 1530 కిలోమీటర్ల మేర నీటిని సప్లై చేసే ఇది ప్రక్రియ.
వీటికి దాదాపుగా 98 కిలోమీటర్ల మేర ప్రెజర్ మైన్స్ ఏర్పాటు చేశారు. మరి ఇవన్నీ చూసిన తర్వాత మరి ఇంకొక అంశము మనం చెప్పాల్సింది ఉంది. కాళేశ్వరం దగ్గర పిల్లర్స్ కుంగినాయి, 2 పిల్లర్స్ కుంగినాయి అది ఇది అని చెప్పి కాళేశ్వరం దగ్గర పిల్లర్స్ కుంగినాయి అని చెప్పి చెప్తున్నారు. వాస్తవమే, చిన్న క్రాకులు వచ్చినాయి, కుంగింది. ఆ కుంగినప్పుడు పోయిన వాళ్ళు చేసిన తప్పిదాన్ని మనము సరిచేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ మీద కాకుండా, రాజకీయ నాయకుల మీద కాకుండా ప్రజల మీద దృష్టి పెట్టి ప్రజల అవసరాల కోసం వాటిని రిపేర్ చేసి మరి అవసరమైన చర్యలు తీసుకొని ఇప్పటి ప్రభుత్వము మంచిగా వాటిని సాగునీటిని అందించడానికి ప్రయత్నం చేస్తుందని ప్రజలు ఆశిస్తున్నారు. మరి దాన్ని కంప్లీట్ చేసి ప్రజలకు సాగునీటిని అందించాల్సిన అవసరం ఉన్నది. ఇది ఏంటంటే కేవలం మేము ఏ పార్టీలకు అనుసంధానం కాదండి, ఏ పార్టీలకు మేము జైగొట్టే వాళ్ళం కాదు. మనకి ఏంది అని అంటే ఈ సమాచారం ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకు తెలవాలి, ఇది దీని గురించి తెలవాలి అని చెప్పి చెప్తున్నాం తప్ప ఆ పార్టీకి మేము జైగొట్టడం, ఈ పార్టీకి ఇట్లా కొట్టడం కాదు. అన్ని పార్టీలు ఏదో ఒక రకంగా పనిచేస్తున్నాయి. ఇప్పటి ప్రభుత్వం కూడా మంచిగానే పనిచేస్తుంది, కాదని అనడం లేదు. కాకపోతే ఈ కాళేశ్వరం మీద కొద్దిగా దృష్టి పెట్టి తొందరగా ఈ పనులు పూర్తి చేయాలని చెప్పి ఈ పెండింగ్ పనులు ఇంకా చాలా మట్టుకు మన సిద్దిపేట జిల్లాలోనే, ఇంకా మంది జిల్లాలకు ఎందుకు పోవడం, కానీ ఇప్పుడు సూర్యాపేట, నల్గొండ, కామారెడ్డి, కరీంనగర్, ఉమ్మడి మెదక్, సిద్దిపేట ఇవన్నీ జిల్లాలు చూసుకుంటే, రంగారెడ్డి జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలోనే అసంపూర్తిగా చాలా ఉన్నాయి కాలువలు. మరి ఇవి ఇప్పుడు మొదలు పెట్టని ఏరియాలు కూడా ఉన్నాయి. వాటికి ఉదాహరణ ఈ బక్రిచెప్పార, నాంచార్పల్లి ఈ ప్రాంతము, కొండపాక, దుద్దెడ, ఇటు మిరుదొడ్డి, ఇవన్నీ ఇప్పుడు కాలువలు లేని ప్రాంతాలు చాలా ఉన్నాయి. పాపం వాళ్ళు బిక్కు బిక్కు అంటూ చూస్తున్నారు. ఎందుకు అని అంటే పక్క గ్రామం వాళ్ళు మంచిగా ఈ మల్లన్న సాగర్ నీళ్ళు వచ్చి మంచిగా పంటలు పండుతున్నాయి వాళ్ళకు, వీళ్ళకేమో ఎండిపోతున్నాయి. మరి ఆ వాళ్ళని చూసుకుంటూ వీళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అయినా సిద్దిపేట ఈ జిల్లాలే కాకుండా, సిద్దిపేట జిల్లానే కాకుండా ఇతర జిల్లాలను దృష్టిలో పెట్టుకొని అన్ని జిల్లాలకు ఈ సాగునీరు అందించే కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజలు కోరుకుంటున్నారని మేము కూడా కోరుకుంటున్నాం. నిజంగా అందరం బాగుంటేనే మనము దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. కాబట్టి మరి ఈ దిశగా ముందటికి పోతారని ఆశిస్తూ జై జవాన్, జై కిసాన్. ధన్యవాదాలండి. ఈ టాపిక్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.